I t o 세 k him u జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని రూపాలు లేకుండా చేస్తానన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పేకలేరు అని చిట్కి చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాని ఈరోజు ఏ దద్దమలా లోకము లాక్కున్నావు అయితే సిగ్గుండాలి నీ బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్క కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కొడాలన్నా నీ ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడినా ఇవన్నీ కూడా పొదుపుతూ ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇచ్చినాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్న అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నారు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో బారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముంద రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీకు బొచ్చి మీకు రమ్మంటావు గారు రా బొచ్చి పిలుతారా రండి అన్నాగా చంద్రబాబు స్థాయి రదిలేదు ৰা